నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి andhrapradesh ముఖ్యమంత్రి chandrababunaidu గారు తన సొంత సామాజిక వర్గానికి చెందిన మనుషులను రక్షించేదానికి ఎలా పనిచేస్తారనే దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఏబి వెంకటేశ్వరరావు, మాజీ ఐపీఎస్. ఆయన మీద ఉన్న కేసులు మొత్తాన్ని ఫేజ్డ్ మేనర్లో ఎలా తొలగించేసి ఆయనకు ఆ కేసుల నుంచి ఎలా విముక్తి కలిగించారనే దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఈరోజు ఈనాడు పేపర్లో వచ్చినటువంటి ఉదంతం. ఆయన మీద ఇంకెలాంటి ఫర్దర్ ఎంక్వైరీ లేదు. ఆయన కంప్లీట్గా గవర్నమెంట్ ఆఫ్ andhrapradesh కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత స్పెషల్ కేసు కింద అతని కేసుని తీసుకొని క్లీన్ చిట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేశారు. ఆయన మీద ఉన్న ప్రధానమైన కేసు ఏంటంటే 2020లో ఏబి వెంకటేశ్వరరావు గారి మీద అప్పుడున్న YCP government aerostats and UAV security related equipments, intelligence, state intelligence డిపార్ట్మెంట్కి సంబంధించి కావాల్సిన ఎక్విప్మెంట్స్ కొన్నారు. అందులో అవకతవకలు జరిగినాయి, అవినీతికి పాల్పడ్డారనేసి 2020లో వైసీపీ గవర్నమెంట్ అతని మీద కేసు వేసేసి కేసు కట్టి దాన్ని ఎంక్వైరీ చేసే ప్రయత్నం చేశారు. ఆ ఎంక్వైరీ కంటిన్యూ అవుతున్న క్రమంలోనే వైసీపీ గవర్నమెంట్ దిగిపోయింది. సో వచ్చిన కూటమి ప్రభుత్వం ఏం చేసిందంటే కంప్లీట్గా ఫేజ్డ్ మేనర్లో ఆయన మీద ఫస్ట్ కేసు ఎత్తేసింది. ఇప్పుడు విచారణ మొత్తాన్ని కంప్లీట్గా ఆయనకి క్లీన్ చిట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేసింది. chandrababunaidu గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక పక్క ఏబి వెంకటేశ్వరరావు గారి మీద ఉన్న కేసులు మొత్తం ఎత్తేసి ఆయన క్లీన్ చిట్ ఇచ్చే ప్రయత్నం చేశారు. ఇంకో పక్క అంతకుముందు ఐపీఎస్లుగా పనిచేసిన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో కీలక దశల్లో పనిచేసినటువంటి ఐపీఎస్లు ఎవరైతే ఉన్నారో పిఎస్ఆర్ ఆంజనేయులు అవనివ్వండి, కాంతిరాణా టాటా అవనివ్వండి, విశాల్ గున్ని అవనివ్వండి, ఆర్ఎల్స్ రీసెంట్గా ఎక్స్ సిఐడి డీజీ అవనివ్వండి, సంజయ్, వీళ్ళందరినీ వరుసపెట్టి వీళ్ళ మీద కేసులు పెడుతున్నారు. అంటే వీళ్ళెవరూ కూడా ఇప్పుడు నేను చెప్పిన 4 పేర్లు ఎవరైతే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సస్పెండ్ అయ్యి ఉన్నారో వాళ్ళెవరూ కానీ chandrababunaidu గారు సొంత సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు కాదు. వాళ్ళందరూ వేరే వేరే సామాజిక వర్గాలకు చెందిన వాళ్ళు కాబట్టి వాళ్ళ మీద కేసులు కడుతున్నారు. Because chandrababunaidu గారు 2019 2024 మధ్య కాలంలో ఉన్నప్పుడు ఆయన మీద కొన్ని అక్రమంగా కేసులు పెట్టారని ఒకటి, ఇంకోటి ఆయన చేస్తున్నటువంటి కార్యకలాపాలకు వీళ్ళు కంప్లీట్గా సపోర్ట్ ఇవ్వకుండా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు మాట విన్నారని ఒక అపవాదుతో ఈ ఒక పక్క నలుగురు ఐపీఎస్ల మీద సస్పెండ్ చేసి వాళ్ళ మీద కేసులు పెట్టే ప్రయత్నం, కొద్దిమంది ఐపీఎస్ ఆఫీసర్లకి ఇంకా పోస్టింగ్ ఇవ్వాలి గత 5-6 నెలలుగా. ఇంకో పక్క వాళ్ళ సొంత సామాజిక వర్గానికి చెందిన ఐపీఎస్ ఆఫీసర్ మీద ఉన్న కేసుని ఎత్తేయడము, ఆయన క్లీన్ చిట్ ఇచ్చేయడము, ఇదంతా చూస్తుంటే chandrababunaidu గారికి కులపిచ్చ ఎంత పీక్స్లో ఉందో బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఇప్పుడు చూసుకోండి, సిఆర్డీఏ కమిషనర్గా ఉన్నటువంటి వ్యక్తి వాళ్ళ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి, కర్నూలు ఐజీగా ఉన్న వ్యక్తి వాళ్ళ సామాజిక వర్గానికి, అంటే కీలక పొజిషన్స్లో ఐజీలుగా, డిఐజీలుగా, డీజీలుగా, లేకపోతే కీలక పొజిషన్స్లో ఉండే వాళ్ళ మొత్తాన్ని వాళ్ళ సామాజిక వర్గాన్ని లేకపోతే ఈయనకు అనుకూలంగా ఉండే వాళ్ళు వేసుకున్నారు. ఎవరైతే గత ప్రభుత్వంలో ఈయనకు వ్యతిరేకంగా పనిచేశారని నేను ఫీల్ అయ్యారు వాళ్ళ మీద సస్పెండ్, తర్వాత కేసులు ఎత్తేసేసి రేపో మాపో అరెస్ట్ అనే డైరెక్షన్లో నడుస్తున్న విధానం ఏదైతే ఉందో, chandrababunaidu గారు ఒక రాజ్యాంగబద్ధంగా ప్రజాస్వామ్యబద్ధంగా పరిపాలన సాగించట్లేదు andhrapradesh లో అనే దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఇది. ఒక పక్క ఆయన సొంత సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి మీద కేసు ఎత్తేశారు, ఇంకో పక్క ఈయన ఎలక్షన్ క్యాంపెయిన్లో ఇచ్చిన హామీ ఏదైతే ఉందో బీసీలకి 50 సంవత్సరాలకే పెన్షన్ అన్నారు. మరి బీసీలకి మేలు చేసేదానికి 50 సంవత్సరాలకి పెన్షన్ ఇచ్చే కార్యక్రమం ఎందుకు చేయట్లా?
చేనేత వర్గాలకి కరెంట్ ఫ్రీగా ఇస్తానని చెప్పే ప్రయత్నం చేశారు. చేనేత వర్గాలకి కరెంట్ ఫ్రీగా ఇచ్చే పని ఎందుకు చేయట్లా? వాళ్ళు కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు కాదనే కదా. అంటే chandrababunaidu గారు కులపిచ్చ, కులతత్వం ఎంత పీక్స్లో ఉందో చూడండి. ఒక పక్క ప్రమాణ స్వీకారం ముఖ్యమంత్రిగా చేసేటప్పుడు రాగద్వేషాలకు పోకుండా కుల మత భేదాలు చూపించకుండా పరిపాలిస్తానని ప్రమాణ స్వీకారం చేసి, ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఈయన సొంత సామాజిక వర్గానికి చెందిన మనుషుల్ని రక్షించే పనిలో ఎంత దారుణంగా నిమగ్నమైనారో చూడండి. ఇంకో పక్క వాళ్ళకి సొంత సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తులను కీలక పొజిషన్స్ ఇవ్వడం, కీలక మంత్రిత్వ శాఖలు ఇచ్చుకోవడం, ఈ రకంగా chandrababunaidu గారు అనాది కాలంగా ఆయన ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచి ఒక సామాజిక వర్గానికి చాలా బలంగా కొమ్ము కాసి సొంత సామాజిక వర్గానికి ఆర్థికంగా రాజకీయంగా బలోపేతం చేసేదానికి ఎక్కడ అవకాశం వస్తే ఎక్కడ ఛాన్స్ ఉంటే అక్కడ సో సొంత సామాజిక వర్గం మనుషుల్ని పెడతారనే దానికి ఇంతకంటే బెస్ట్ ఎగ్జాంపుల్ ఇంకేమైనా ఉందా? మీరు చూడండి, tdp ఏర్పడిన తర్వాత మరీ ముఖ్యంగా chandrababunaidu గారు రామారావు గారి దగ్గర నుంచి పార్టీని లాక్కున్న తర్వాత కీలక పొజిషన్స్ అన్నీ చూడండి సొంత సామాజిక వర్గానికి వాళ్ళే ఉంటాయి. రాజ్యసభ ఎంపీల్లో మెజారిటీ ఆ సామాజిక వర్గానికి వాళ్ళని చెందిన వాళ్ళనే పంపించే క్రమం చేశారు ఆయన. లోక్సభ ఎంపీలుగా సాధ్యమైనంత వరకు సామాజిక వర్గానికి చెందిన వాళ్ళే ఉండేలా చూసుకుంటారు. మంత్రిత్వ శాఖలో మెజారిటీ వాళ్ళ సామాజిక వర్గానికి ఉండేవాళ్ళ చూసుకుంటారు. ఈ రకంగా chandrababunaidu గారు ఆయన కంప్లీట్గా ఆయన సొంత సామాజిక వర్గం మీద ఒక స్పెషల్ ఫోకస్, స్పెషల్ శ్రద్ధతో పనిచేసే ప్రయత్నం అయితే చాలా క్లియర్గా చేస్తున్నారు. ఇక్కడ ఇది ఎందుకు మాట్లాడాల్సి వస్తుందంటే, ఒక పక్క నలుగురు ఐపీఎస్ ఆఫీసర్ల మీద కేసులు పెట్టి అవినీతి జరిగింది, అవకతవకలు జరిగినాయి, రూల్ బేస్డ్గా పనిచేయలేదని కేసు సస్పెండ్ చేసి వాళ్ళ మీద కేసులు పెట్టే ప్రయత్నం చేస్తా, ఇంకో పక్క అదే ఐపీఎస్ మీద గత ప్రభుత్వం పెట్టిన కేసు తప్పని చూస్తున్నారంటే దీన్ని ఎలా చూడాలి? chandrababunaidu గారి డ్యూయల్ స్టాండర్డ్స్ అంటే ఏబి వెంకటేశ్వరరావు గారు 2019 2024 మధ్యకాలంలో ఇంటెలిజెన్స్ డీజీగా ఉండి chandrababunaidu గారికి చాలా అనుకూలంగా chandrababunaidu గారు చెప్పినట్టు పనిచేశారు కాబట్టి ఆయనకి ఇప్పుడు రివార్డ్ ఇచ్చే పని చేస్తున్నారు chandrababunaidu గారు. నాకు తెలిసి ఆయన మీద ఇప్పుడు సస్పెన్షన్, ఈ కేసులు అన్నీ ఎత్తేసారు, క్లీన్ చిట్ ఇచ్చేశారు కాబట్టి రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఆయనకి గవర్నమెంట్లో కీలక పొజిషన్ ఇచ్చిన ఆశ్చర్యపోయే అవసరం లేదు. ఎందుకంటే ఆయన 2019 2024 2014 2019 మధ్యకాలంలో chandrababunaidu గారికి చాలా అద్భుతమైన సేవలు అందించారు ఇంటెలిజెన్స్ డీజీగా ఉండి. సో దానికి రివార్డ్ అప్పుడు ఆ రివార్డ్ అందించారనే కారణంగానే అప్పుడు అవకతవకలు జరిగినాయని గత ప్రభుత్వం కేసు పెడితే అవన్నీ కేసులు మొత్తం అందులో ఎలాంటి గ్రావిటీ లేదని కేసులు కొట్టేసి క్లీన్ చిట్ ఇచ్చి దాన్ని ఇంకా ఫర్దర్గా ఆయన పొలిటికల్గా ఎందుకు ఎలా ముందుకు తీసుకొస్తారో చూసేదానికైతే వెయిట్ చేయాల్సిన ఆవశ్యకత. కానీ ఒక వ్యక్తి కోసం ఇంతలా బ్యాక్ డోర్లో పనిచేసి చాలా జాగ్రత్తగా కేసులు ఎత్తేసిన వ్యక్తి 6 గ్యారెంటీలు ఇంప్లిమెంటేషన్ గురించి ఎక్కడ పెద్దగా మాట్లాడే పని చేయడు, నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు ఇచ్చేదానికి మాట్లాడే పని చేయడు, లేకపోతే స్టేట్ హోలిస్టిక్ డెవలప్మెంట్ గురించి మాట్లాడే పని చేయరు. మళ్ళీ అమరావతి మీద ఈయన స్పెషల్ ఫోకస్ పెడతారు. ఎందుకంటే అక్కడ సొంత సామాజిక వర్గానికి సంబంధించిన సమాజం యొక్క పెట్టుబడులు అవ్వనివ్వండి, ఆస్తులు అవ్వనివ్వండి పెద్ద మొత్తంలో ఉన్నాయి కాబట్టి వాళ్లకు మేలు చేసేదానికి ముఖ్యమంత్రి పదవిని వాడే ప్రయత్నం చేస్తున్నాడు ఈయన.
సో ఇక్కడ కంప్లీట్గా chandrababunaidu గారి స్వార్థము, ఆయనలో ఉన్న కులతత్వమే కనిపిస్తుంది తప్ప ఆయన ఎక్కడ ఒక ట్రూ స్టేట్స్మెన్గానో, ఒక ట్రూ అడ్మినిస్ట్రేటర్గానో, లేకపోతే ఆయన మోసే మీడియా సీఈఓలా పనిచేస్తున్నాడనే సీఈఓగా సీఈఓలకి ఇలాంటి కులపిచ్చ, ఇలాంటి మత పిచ్చ, లేకపోతే ఇలాంటి ఈ పిచ్చలు ఉండవు అసలు. కంప్లీట్గా ప్రాఫిట్ మోటోతో పనిచేస్తాడు. chandrababunaidu గారు నిజంగా సీఈఓలో పనిచేసిన andhrapradesh యొక్క స్టేట్ యాజ్ ఏ హోల్ యొక్క ప్రాఫిట్ మోటోతో పనిచేయాలి కదా. ఒక కులానికి కొమ్ము కాయడం ఏంటి? ఒక కులానికి సంబంధించిన వ్యక్తులకి వాళ్ళకు ఇబ్బందులు వస్తే ఇబ్బందులు తొలగించి వాళ్ళని స్ట్రీమ్ లైన్లో తీసుకొచ్చే ప్రయత్నం చేయడం ఏంటి? ఇది దుర్మార్గం కదా. ఒక సీఈఓ చేయవలసిన పని ఇది కాదు కదా. ఇన్కేస్ సీఈఓ అయినా సీఈఓ కంపెనీ హోలిస్టిక్గా కంపెనీ ఇంట్రెస్ట్ గురించి మాట్లాడాలి. కానీ chandrababunaidu గారు I think CEO for one particular కమ్యూనిటీలో పనిచేస్తున్నారు. ఆ కమ్యూనిటీ యొక్క ఇంట్రెస్ట్ల కోసం ఆయన సీఈఓలో పనిచేస్తున్నారేమో అని చాలా క్లియర్గా అయితే నాకు అనిపిస్తూ ఉంది. అది రాజధాని అంశం అవనివ్వండి, రాజధాని పరిసర ప్రాంతాల్లో జరిగే డెవలప్మెంట్స్ అవనివ్వండి, లేకపోతే కీలక పొజిషన్స్లో వాళ్ళ సొంత సామాజిక వర్గానికి పెట్టడం అవనివ్వండి, లేకపోతే అవినీతి కేసులు ఎదుర్కొంటున్న వాళ్ళ సొంత సామాజిక వర్గానికి చెందిన మాజీ ఐపీఎస్ అధికారి మీద కేసులు ఎత్తేసే విధానం అవనివ్వండి, ఇవన్నీ చూస్తూ ఉంటే chandrababunaidu గారు చాలా క్రిస్టల్ క్లియర్గా రైట్ ఫ్రమ్ the beginning ఇలా దొడ్డిదారిలో సొంత సామాజిక వర్గానికి మేలు చేసుకుంటూ వచ్చే ప్రయత్నాలు చాలా క్లియర్గా, చాలా క్లీన్గా చేసుకుంటూ వస్తున్నారు. దాన్ని ఎవరు క్వశ్చన్ చేసేదానికి ఆస్కారం లేకుండా అయిపోయింది. Because ఆస్కారం ఎందుకు లేకుండా అయిపోయిందంటే సొంత సామాజిక వర్గానికి చెందిన media, print and electronic media మొత్తం వాళ్ళ చేతుల్లోనే ఉండిపోయింది. chandrababunaidu నంది అంటే నంది, పంది అంటే పంది. ఇప్పుడు ఈ మీడియా ఆయన మీద వీరుడు సూర్యుడు అసలు ఈయనంత అవినీతి పరుడు, నిజాయితీ పరుడు ఇంకో లేడని చేయను ప్రొజెక్ట్ చేసే ప్రయత్నం చేస్తాయి. chandrababunaidu గారి లాంటి పాలనా దక్షత కలిగిన లేడు వ్యక్తి లేడని చెప్పే ప్రయత్నం చేస్తాయి. Though he is working for one particular community and vested ఇంట్రెస్ట్ల కోసం పనిచేసుకుంటున్న ముఖ్యమంత్రి సీట్ను అడ్డం పెట్టుకొని ఆయన్ని పాలనా దక్షత కలిగిన వ్యక్తిగా చెప్పే ప్రయత్నం చేస్తారు. విజనరీ అని చెప్తారు, సీఈఓ అని చెప్తారు. చూడండి ఏ రకంగా భజన కొట్టి సమాజాన్ని ఎలా మిస్లీడ్ చేస్తున్నాడు. కానీ ఈయన చేస్తున్న పనులేంటి? ఒక వ్యక్తి కోసము, ఈయన సొంత సామాజిక వర్గం కోసం పనిచేసే విధానాన్ని మాత్రం బయటికి ఎక్స్పోజ్ చేసే పని అసలు ఆ మీడియా ఎప్పుడూ చేయదు. Thank you.